మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల దైవ సందేశం అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మిమ్మల్ని దీవించాలని నిత్యము మీ కొరకు ప్రార్థిస్తూనే ఉన్నాం. ఈ శుభవేళ మీకు విషయాన్ని నేను చెప్పాలని కోరుకుంటున్నాను. మన వాళ్ళు అప్పుడప్పుడు నా మాట వినరా అంటుంటారు. ఆ మాట విన్నప్పుడల్లా మనకి ఇతను ఏదో నష్టపోతున్నాడు, అతనికి ఏదో మేలు జరగాలని పలికినట్టుంటుందిగా ఆ మాట. నా మాట వినరా తల్లి అంటుంది, నా మాట వినరా అని తండ్రి అంటాడు కొడుకుని. అంటే ఆ మాట వింటే లాభం జరుగుతుందని, వినకపోతే నష్టం జరుగుతుందని. ఇది తెలిసాక మన వాళ్ళు ఇంటి వాళ్ళ మాట కంటే పరాయి వాళ్ళ మాట చాలా జాగ్రత్తగా వింటారు. మంచి చెప్పి హెచ్చరిక చేసే వాళ్ళ మాట కంటే పొగిడే వాళ్ళ మాట ఎక్కువ వింటారు. కారణం ఏంటో తెలుసా? వాళ్ళకి పొగడతలు అవసరం. వాళ్ళు ఇంద్రుడు చంద్రుడిని పొగిడితే విర్రవీగి జనం గోతులో పడుతుంటారు. ఈ శుభవేళ నేను చెప్పగలిగిన మాట ఏమిటంటే, పొగడతలు కానీ నీకు మాయ మాటలు చెప్పేవాళ్ళ మాటలు వినడం చాలా నష్టం. మీరు బాగా ఆలకించండి. మన వాళ్ళు నష్టపోయేది ఎక్కడ? చాలాసార్లు ఇందులో పెట్టుబడి పెట్టు, నీకు రాకపోతే మమ్మల్ని అడుగు అంటారు. అట్లా పెట్టి అట్లా పెట్టి ఆస్తి పోతుందిగా, దురాశకి కళ్ళెం లేదుగా. ఓ మాట చెప్పనా, ఒక్క రూపాయి లాటరీ టికెట్ కొనడం, కనీసం లక్షలు రావాలని ఆరాటపడటం, ఇదేమన్నా బాగుందా? కారణం ఏంటంటే కష్టపడి సంపాదించడం నేర్చుకోవాలి. నీ కష్టార్జితం నీ పిల్లలకు మిగలాలి. అలా కాకుండా దోపిడీ చేసినా దొంగతనం చేసినా ఓరకనే వచ్చుబడి రావాలి అనుకుంటే నిలుస్తుందా? మంచులాగా వెలుస్తుందా? ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా మీ జీవితంలో మీ తల్లిదండ్రుల మాట జాగ్రత్తగా వినండి, మీకు క్షేమం కలుగుతుంది. కొన్నిసార్లు దేవుడు మనతో మాట్లాడతాడు. ఆయన మాట మీరు ఆలకించిన ఎడల అంటే అర్థం ఏమిటి? దేవుడు ఎప్పుడు సత్యం చెబుతాడు, దేవుడు ఎప్పుడు యథార్థత బోధిస్తాడు, దేవుడు ఎప్పుడు పాపానికి దూరంగా ఉండమని చెబుతుంటాడు. దేవుడు చెప్పే మాట ఏమిటో తెలుసా? ఆ మార్గము ఇరుకునబడుతుంది, ఈ మార్గాన్ని వెళితే జారి పడతావు అంటూ ఆయన చాలా తేటగా సులువైన మార్గంలో నడవలసిన యథార్థమైన మార్గంలో నడిపించే మాటలు వినిపిస్తాడు. ఎక్కడ వినిపిస్తాడు? పరిశుద్ధ గ్రంథం చదివితే వాక్కు ద్వారా వినిపిస్తాడు. మందిరానికి వెళితే సేవకుని నిలబెట్టి నీకు వినిపిస్తాడు. టీవీ పెడితే టీవీ వర్తమానం ద్వారా నీకు వినిపిస్తాడు. మోకరించి ప్రార్థన చేస్తే స్వరము ద్వారా, దర్శనం ద్వారా, మంచి మనస్సాక్షి ద్వారా నీతో ఆయన ముచ్చడించి ఆయన మాటలు చెబుతాడు. విన్నప్పుడు జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుందిగా. ఈ మాటలు చదివేటప్పుడు ఒకవేళ విన్నాము అనుకోండి, ఏమవుతుందంట? ఒక్క మాట చెబుతాను. సామెతల గ్రంథం నాలుగో అధ్యాయము పదో వాక్యాన్ని చదువుతాను, మీరు జాగ్రత్తగా వినండి. నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలు అంగీకరించిన ఎడల, నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలు అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడు అవుతావు. ఎంత బాగుందండి. వెండొస్తుందో బంగారం వస్తుందో బండి వస్తుందని చెప్పలే. దీర్ఘాయుషునకు నీవు నా మాట విను. మీరు బాగా ఆలకించండి. దేవుని మాట వింటే దీర్ఘాయుష్ కలుగుతుందట. బైబిల్లో అనేక సంఘటనలు జరుగుతూ వచ్చాయి. ఆయన మాట విని నీవు గాని నీ గుడారములోంచి పాపమును తొలగించిన ఎడల నీకు క్షేమం కలుగుతుంది, విస్తరిస్తావు. చూడండి, కొన్నిసార్లు దీర్ఘాయుషులాగా బ్రతికి ఆశీర్వాదకరంలో ఉండవలసిన వాళ్ళు కొన్ని వ్యసనాలకు లోనవుతారు. వెంటనే పెద్దలు చెబుతారు, ఆ మార్గాన్ని వెళ్ళబాకురా, దేహం పాడైపోతుంది, కుటుంబాలు పాడైపోతున్న వినకుండా అదే వ్యసనాల్లో సాగుతారు. ఒకవేళ తాగడమే కానీ వ్యభిచరించడమే కానీ ఇతరుడి కార్యక్రమం తర్వాత ఏమవుతుంది, రోగం సంక్రమిస్తుంది, మనిషి అస్థిపంజరం అవుతాడు. నువ్వు వందేళ్ళు బతకాలనుకున్నవాడు యాభై ఏళ్ళకి జీవితాలు ముగిస్తాడు. కారణం అర్ధాయుష్ నువ్వు తెచ్చుకున్నదేగా. నువ్వు ఆ మార్గాన్ని మళ్ళీ దేవుడు చెప్పిన పవిత్ర మార్గంలో ఉంటే వ్యసనాలు కానీ శాపకరమైన బ్రతుకు నిన్ను తాకదగా, నువ్వు క్షేమంగా ఉంటావు. అందుకే నీ గుడారములో అపవిత్రత తొలగించు, నీ నోటి మాటలు అపవిత్రతను తొలగించు, నీ మార్గంలో అపవిత్రం చెడు సహవాసాన్ని తొలగించు. అది వదులుకుంటే ఆయన మాట విన్న రోజున నీవు దీర్ఘాయుషిగా ఉంటావు. చనిపోతున్న రాజు కూడా అయ్యా యథార్థంగా నడిచానయ్యా అంటే ఆయన ఏమన్నాడు తెలుసా? పదిహేను సంవత్సరాల ఆయుష్ పెంచుతాను అన్నాడు. మరి ఆ దేవుడు నీకు ఇంత కృప చూపుతుంటే ఆయన మార్గంలో నడిస్తే బాగుంటుందిగా. ఆయన మాట నీకు ఇంపుగా లేక తేలులకే లోకపు మాటలు విని నాశనం అయిపోతున్నారు. సహోదరులారా, దండం పెట్టి చెబుతున్నాను, ఈ రోజు నుంచి దేవుని మాట వినండి. మీకును మీ బిడ్డలకును క్షేమంతో కూడా దీర్ఘాయుషు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయా, బిడ్డలను దీవించండి. కుటుంబ సభ్యులకు రక్షణ కలగాలి. నీ మాట వినే చెవులు వారికి ఉండాలి. పిల్లల భవిష్యత్తు ఉండాలి. తల్లిదండ్రుల క్షేమం ఉండాలి. ప్రార్థనా జీవితం ఉండాలి. కష్టార్జితానికి ప్రతిఫలం ఉండాలి. ఎదిగిన పిల్లల వివాహాలు జరగాలి. చదవరులకు జ్ఞానం కలగాలి. కోర్టు సమస్యలు పరిష్కరించబడాలి. విడిపోయిన వారు కలపబడాలి. జీవితంలో చిక్కులు తొలగిపోయి ప్రశాంతమైన మనశ్శాంతితో సాగాలి. దేవుడివై నడిపించి మేలు చేయండి. యేసు పేరట ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.